అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అయింది. సో ఇక్కడ ప్రభుత్వ పనితీరు మీద ప్రజలు ఎంత మేరకు ప్రభావితం అవుతారు అనేది ప్రభుత్వం చేసే అభివృద్ధి, ప్రాజెక్టులు, సంక్షేమ పథకాల మీద ఆధారపడి ఉంటుంది. అలాగే ఎమ్మెల్యేల పనితీరు కూడా ప్రజల మీద, ఓటర్ల మీద ప్రభావితం ఖచ్చితంగా ఉంటుంది. సో అందుకే ఎమ్మెల్యేల పనితీరు చాలా నిశితంగా గమనిస్తున్నాం. సో మన ఛానల్లో కూడా ఎక్స్క్లూజివ్గా ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉంది ఏంటనేది గ్రౌండ్ లెవెల్లో సర్వేలు జరుగుతూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో అత్యంత కీలకమైన పల్నాడు జిల్లాలో ఆల్రెడీ మనం గతంలో ఒక కాన్స్టిట్యున్సీ చెప్పుకున్నాం. ఇప్పుడు మరో కీలకమైన కాన్స్టిట్యున్సీ గురించి చూద్దాం. సో ఈ ప పల్నాడు జిల్లా మొత్తానికి సంబంధించి ఈ ఈ నియోజకవర్గం చాలా కీలకమైనది. సామాజిక చైతన్యం, మూడు కీలకమైన సామాజిక వర్గాల ఓట్లు ఇక్కడ ఎక్కువే. కమ్మ సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గం, మూడు ఓట్లు కూడా సమపాలలో ఉంటాయి. నాయకత్వాలు కూడా బలంగానే ఉంటుంది. ఎక్కువగా కాపు సామాజిక వర్గ డామినేషన్ ఉంటుంది రాజకీయంగా. సో ఈ కాన్స్టిట్యున్సీలో జరుగుతున్న అవినీతి కొంచెం ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారింది. ఈవెన్ ఆ నియోజకవర్గంలో ఉన్న సొంత పార్టీ నాయకులకు కూడా ఇబ్బందికరంగానే కొంచెం అసంతృప్తి, అసమ్మతి స్థాయి పెరిగేలా ఉంది. అక్కడ ఒక సీనియర్ ప్రజాప్రతినిధి కీలకమైన ముఖ్య నాయకుడు అనమాట. ఆయనే ప్రజెంట్ ఎమ్మెల్యే. నిజానికి ఆయన మంత్రి పదవి వస్తుందని ఆశించారు, కానీ మంత్రి పదవి రాలేదు. రాకపోవడంతో ఆయన కాస్త అసంతృప్తిగా ఆయన పనేదో ఆయన చేసుకుంటూ అంత యాక్టివ్గా అయితే లేరు. అయితే ఆయన షాడోగా ఆయన తరపున ఒక ఇద్దరు ముగ్గురు రాజకీయం చేస్తున్నారు. ప్రధానంగా ఒక వ్యక్తి కాంట్రాక్టర్ అనమాట. ఆయన గతంలో నుంచి ఉన్నారనమాట. సో అప్పటి నుంచి కూడా రాజకీయాలు గత ఇరవై ఏళ్ళ నుంచి ఆయన శాసిస్తూ ఉన్నాడు. ఇప్పుడు పర్టికులర్గా ఈ ఏడు నెలల్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం హవా అంతా అయిందే. ఎమ్మెల్యే గారి కంటే ఈయనే. రేషన్ షాపులు, బియ్యం కానీ, ఇసుక కానీ, మద్యం షాపులు కానీ, మొత్తం ఇతర వ్యవహారాలన్నీ ఆయనేనమాట. సో ఆయనకు పెత్తనం ఇచ్చిన కారణంగా నియోజకవర్గంలో సీనియర్ నాయకులు, కీలక నాయకులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇన్యాక్టివ్ అయిపోతున్నారు. అది కొంచెం ఈ కాన్స్టిట్యున్సీలో ఇబ్బందిగానే ఉంది. పర్టికులర్గా ఈ నియోజకవర్గంలో అంట ఒక రేషన్ ఒక రైస్ మిల్ ఉంటుందంట. ఆ రైస్ మిల్లు నిర్వహిస్తున్న వ్యక్తికి పార్టీలకు సంబంధం లేదు. ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆయన రేషన్ మాఫియా మొత్తానికి ఆయనే కేంద్ర బిందువు, ఆ రైస్ మిల్లే కేంద్ర బిందువు. నియోజకవర్గంలో ఉన్న రేషన్ బియ్యం, రేషన్ షాపుల నుంచి బియ్యం అంతా రైస్ మిల్లుకు వస్తాయి. అక్కడ దాన్ని పాలిష్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తారు. దీనికి గాను ఆ నియోజకవర్గ ప్రజాప్రతినిధికి కోటి రూపాయలు అడ్వాన్స్గా ఇచ్చారని, నెలకు ముప్పై లక్షలు ఇస్తున్నారని ఒక పెద్ద తీవ్రమైన ఆరోపణ ఉంది. ఈ ఆరోపణ మన టీం అక్కడ వెరిఫై చేసినప్పుడు రకరకాల వర్గాల నుంచి వచ్చిన సమాచారం అంద అది. మన టీం అక్కడ వెరిఫై చేసినప్పుడు, గ్రౌండ్ వర్క్ సర్వే చేసినప్పుడు చాలామంది ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు, ఆల్మోస్ట్ కన్ఫర్మ్ చేశారనమాట. సో మనం ఆ రైస్ మిల్లర్లతోనే వాళ్ళతోనే వీళ్ళతోనే కూడా మాట్లాడినప్పుడు ఆల్మోస్ట్ కన్ఫర్మ్ చేశారు. అందుకే అంత ఖచ్చితంగా చెప్పగలం మనం. సో కోటి రూపాయలు అడ్వాన్స్ ఇచ్చారు రేషన్ మాఫియా నుంచి. అలాగే నెలకు ముప్పై లక్షలు వస్తుందంటే ఇంక చూసుకోండి.
అదొకటి కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఇక మరో విడ్డూరంగా ఈ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఒక మెడికల్ షాప్ ఒక ఆయన కొత్తగా పెట్టాడు. అధికార పార్టీకి చెందిన ఒక నాయకుడు మెడికల్ షాప్ కొత్తగా పెట్టాడు. ఆయన గతంలో వేరే వ్యాపారాలు కాంట్రాక్ట్లు చేసేవాడంట. ప్రభుత్వం వచ్చాక మెడికల్ షాప్ పెట్టాడు. సో అక్కడ దగ్గ దగ్గరలో ఉన్న హాస్పిటల్స్, అలాగే ఆర్ఎంపీ డాక్టర్లు అయినా ఎవరు ఏ మెడిసిన్ రాసినా ఇతని దగ్గరే మెడిసిన్స్ కొనాలంట. బహుశా ఇది ఎక్కడా లేదు, అతని దగ్గరే మెడిసిన్స్ కొనాలి. ఆయన దగ్గర నుంచి ప్రజాప్రతినిధికి ఎవరైతే ఉన్నారో అతనికి వాటాలు వెళ్తూ ఉంటాయి. ఈయన దగ్గర అందరూ వెళ్ళి మందులు కొనాలి, ఇంకెక్కడా కొనడానికి లేదు. సో ఇది కొంచెం కొత్తగా ఉంది, చెత్తగా ఉంది, బాగా వరస్ట్ ఆరోపణ అనమాట. సో ఇది గతంలోనే లోకల్లో ఏదో రెండు మూడు పేపర్లో వచ్చింది. వచ్చినప్పుడు మన వాళ్ళు వెరిఫై చేసినప్పుడు కూడా ఇది కన్ఫర్మ్ చేశారు, కరెక్టే లోకల్లో జరుగుతుంది అని చెప్పి చాలామంది చెప్పారు. ఇది కొంచెం ఇబ్బందికరం. అలాగే ఇక ఇతర ఇక్కడ కొంచెం సున్నప్రాయ గనులు అవి ఉన్నాయి, అక్కడ క్వార్ట్స్ విషయంలో కొంత ఆరోపణలు వస్తున్నాయి. అలాగే లిటిగేషన్ ల్యాండ్స్ ఎక్కువగా వెళ్ళి ఎమ్మెల్యే గారి మనుషులు దానిలో తలదూర్చి లిటిగేషన్ ల్యాండ్స్ తలదూర్చి దాన్ని కూడా కొంత వివాదాస్పదంగా మార్చి దాన్ని కూడా కబ్జా చేస్తున్నారని చిన్న చిన్న ఆరోపణలు అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా ఇక్కడ కూటమి మధ్య సఖ్యత లేదు. జనసేన పార్టీ నాయకుల మీద ఆల్రెడీ ఒక ఇద్దరు ముగ్గురు నాయకులు, కీలక నాయకుల మీద కేసులు నమోదు చేయడం, ఒక ఒకరి మీద రౌడీ షీట్ తెరవడం, ఇది కూడా జరిగింది. సో కూటమి మధ్య సఖ్యత లేదు అంత సరిగ్గా. మరి ఆ జనసేన పార్టీ నాయకులు కూడా వాళ్ళ పార్టీ అధినేతకి అలాగే ఆ పార్టీ ముఖ్య నాయకులకు కంప్లైంట్ చేశారు. వాళ్ళు కూడా కొన్నాళ్ళు చూద్దామని చెప్పారు. అలా జరిగింది. సో ఈ నియోజకవర్గం ప్రస్తుతానికి పల్నాడు జిల్లా మొత్తం మీద మనం పల్నాడు జిల్లానే ఫస్ట్ వెరిఫై చేయడానికి కారణం ఏంటంటే అక్కడ ఉన్న అన్ని నియోజకవర్గాల్లోనా కూడా వస్తూనే ఉన్నాయి, చిన్న చితక ఆరోపణలు వస్తూనే ఉన్నాయి. నిజానికి అక్కడ మొదటి నుంచి కూడా వైసీపీ బలంగా ఉంది. అటువంటిది గత ఎన్నికల్లో ఓటర్లు కూటమికి పూర్తిగా మద్దతు పలికారు, పూర్తిగా రిజల్ట్ మారింది. సో వైసీపీకి కంచుకోటలు లాంటి సీట్లలో కూడా కూటమి అభ్యర్థులు భారీ మెజార్టీలతో గెలిచారు. సో మరో అటువంటి చోట ఎంత జాగ్రత్తగా పనిచేయాలి, వీళ్ళందరూ ఎంత జాగ్రత్తగా పనిచేయాలి? కానీ అది లేదు. చాలామంది ప్రజాప్రతినిధుల మీద విపరీతమైన ఆరోపణలు వస్తున్నాయి. పర్టికులర్గా సీనియర్గా ఉంటూ దా దాదాపుగా నాలుగైదు సార్లు ఎమ్మెల్యేగా చేసి గతంలో మంత్రిగా పనిచేసిన నియోజకవర్గంలో ఇటువంటి తీవ్రస్థాయి ఆరోపణలు రావడం, నిజానికి ఇవన్నీ కూడా ఆరోపణలుగానే ఉన్నాయి. పొలిటికల్ కరప్షన్కి ఎక్కడ ఆధారాలు ఉండవు. పూర్తిగా నూటికి నూరు శాతం ఇవి జరుగుతున్నాయని నేను కూడా చెప్పట్లా, కానీ ఆరోపణలు వస్తున్నమాట వాస్తవం. ఆరోపణలు చాలు కదా రాజకీయ నాయకుడి మీద. ఇప్పుడు రాజకీయ నాయకుడు అవినీతి చేశాడు అనుకోండి, లంచం చేశాడు అనుకోండి, ఎవరు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోలేరు, చూడరు. ఒక అధికారి అనుకోండి, ఒక ఎంఆర్ఓ తన కుర్చీలో కూర్చుంటూ ఎవరి దగ్గరైనా లంచం తీసుకుంటే ఏసీబీ వాళ్ళు వచ్చి రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటారు, దాని మీద ఒక పింక్ ద్రావణం పోస్తారు, అదంతా అఫీషియల్గా చూపిస్తారు. కానీ రాజకీయ నాయకులు ఎక్కడ తీసుకుంటారు, ఏ రూపంలో తీసుకుంటారు, ఇదంతా అఫీషియల్గా ధృవీకరించలేం, హండ్రెడ్ పర్సెంట్ ఆధారాలు దొరకవు. కానీ నాయకుల్లో టాక్ ఉంటుంది, మౌత్ టాక్ ఉంటుంది, ప్లస్ ప్రజల్లో మౌత్ టాక్ ఉంటుంది. అది చాలు ఒక రాజకీయ నాయకుడి ప్రభావం లేదా ఒక రాజకీయ నాయకుడు అవినీతి చేస్తున్నాడా లేదా అని చెప్పడానికి మౌత్ టాకే ఆధారం. సో దాన్ని ఆధారంగా చూసుకుంటే ఈ నియోజకవర్గంలో పర్టికులర్గా ఇతని మీద మాత్రం మౌత్ టాక్ బాగా నెగిటివ్గా ఉంది. సో మన టీం వెరిఫై చేసినప్పుడు దాదాపుగా నాలుగు రోజుల పాటు ఈ కాన్స్టిట్యున్సీలో మొత్తం అన్ని మండలాలు తిరిగి చాలామంది నాయకులతో నాయకులతోనూ మాట్లాడాం, అలాగే సాధారణ ప్రజలతోనూ మాట్లాడాం, అలాగే కొన్ని దుకాణాలు వాళ్ళు వీళ్ళు అందరితో మాట్లాడినప్పుడు కొంచెం నెగిటివ్ ఫీడ్బ్యాక్ బాగా ఎక్కువ వచ్చిందనమాట. సో అలా మనం పల్నాడు జిల్లాకు సంబంధించి కొన్ని వెరిఫికేషన్స్ ఉన్నాయి. తర్వాత <clears throat> Nellore జిల్లాకు సంబంధించి నెక్స్ట్ లెవెల్ నెల్లూరు జిల్లా, నెల్లూరు కూడా అంతే. మొత్తం గత రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ వాళ్ళు గెలిచారు, రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి కంప్లీట్గా టీడీపీ వాళ్ళు గెలిచారు. అక్కడ కూడా పరిస్థితి అంత సవ్యంగా లేదంట కొన్ని కాన్స్టిట్యున్సీస్. అందుకే మన టీం అక్కడ చూస్తున్నారు. అలాగే శ్రీకాకుళం కానీ, విజయనగరం కానీ, అలాగే నంద్యాల, కర్నూలు ఈ ప్రాంతాల్లో కూడా ఎక్కువగా మన టీం వెరిఫై చేస్తున్నారు. సో రెగ్యులర్గా ప్రతిరోజు ఒక నియోజకవర్గం గురించి చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాము. ఎందుకంటే మనకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఒకటికి రెండు సార్లు వెరిఫై చేసుకొని కొంచెం జాగ్రత్తగా ఇవ్వాల్సి వస్తుంది అనమాట. సో మీ నియోజకవర్గంలో కూడా ఏమైనా జరుగుతుంటే మాకు తెలియజేయాలి అనుకుంటే కొంచెం అంటే మరీ వ్యక్తిగత సమస్యలు వద్దు, సామూహిక సమస్యలు కానీ, గ్రామానికి సంబంధించిన సమస్యలు కానీ, లేదా పెద్ద ఎత్తున అవినీతి వ్యవహారాలు కానీ ఏమైనా ఉంటే మాకు తెలియజేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి ఉంది, మెయిల్ చేయండి. దాన్ని చూసి మా టీం వెళ్ళి వెరిఫై చేసుకొని మనం ప్రజలందరికీ తెలియజేసేలా చేద్దాం. సో ప్రతిరోజు ఏదో ఒక నియోజకవర్గం గురించి ఇట్లా ఆ నియోజకవర్గంలో జరుగుతున్న అప్డేట్స్, మంచి చెడు అన్నీ డిస్కస్ చేద్దాం. Thank you.